Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సామంత్ మరణం వెనుక రాజు హస్తం లేదు అని చెప్పేసి అందరి ముందు నిరూపించిన కావ్య షాక్లో అనామిక రుద్రాణి. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే సామంత్ చనిపోవడం వెనుక రాజు హస్తం లేదు, ఇందులో రుద్రాణి అలానే అనామిక ప్లాన్ ఉందని చెప్పేసి కావ్య అందరి ముందు ఎలా నిరూపించబోతుంది? రాజుని జైలు నుంచి కావ్య విడిపించబోతుందా? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక దుగ్గిరాల వారి ఇంటికి అప్పు అయితే పోలీసులతో వస్తుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. నువ్వేమైనా చేసావా అని చెప్పేసి అంటూ రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా అనుకుంటారు. ఏమైందంతా అడుగుతున్నారు. రాత్రి నుంచి అనామిక కాబోయే భర్త సామంత్ కనిపించడం లేదు, అనామిక బావ మీద అనుమానంగా ఉందని కంప్లైంట్ ఇచ్చింది. ఇల్లు సోదా చేద్దామని చర్చి వారిని తీసుకుని ఇక్కడికి వచ్చానని చెప్పేసి అంటూ అప్పు అనడంతో ఆ మాటలకు దుగ్గిరాల వారి కుటుంబం అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎంత పోలీస్ అయితే మాత్రం తన మన అనే తేడా లేకుండా ఇలా వచ్చేస్తారా ఏంటి అని చెప్పేసి అంటూ దానలక్ష్మి అని అంటుంది. నేను ఇప్పుడు పోలీస్ ఆఫీసర్గా వచ్చాను, మీరంతా కోఆపరేట్ చేయాలి అని చెప్పేసి అంటూ అప్పు అయితే చెప్తుంది. దాంతో అందరూ కూడా సైలెంట్ గా ఉంటారు. సామంత్ కనిపించుకోపోవడానికి నాకు సంబంధం ఏంటి, నన్ను అనుమానించడం ఏంటి అని చెప్పేసి అంటూ రాజే తప్పు నిలదీస్తాడు. ఇంతలో సంబంధం ఉంది రాజ్ అని చెప్పేసి అంటూ అనామిక ఒక్కసారిగా ఎంట్రీ ఇస్తుంది. నంద విషయంలో నువ్వు సామంత్ని కొట్టావు, చంపేస్తానని బెదిరించావు, నువ్వే సామంత్ను ఏదో చేస్తుంటావని నాకు అనుమానంగా ఉంది, అందుకే నేను నీ మీద కంప్లైంట్ ఇచ్చానని చెప్పేసి అంటూ అనామిక అనడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. సర్చ్ వారెంట్ పట్టుకుని మరి ఏం చేయట్లేదు, నీ వల్ల కాదంటే చెప్పు, నీ పై అధికారులతో నేను మాట్లాడతానని చెప్పేసి అంటూ అనామిక అంటుంది. అవసరం లేదు, నీలాంటి వాళ్ళు ఎంత అధ్వానమైన బ్రతుకు బతుకుతున్నారో నాకు బాగా తెలుసు, తను తన కర్తవ్యం నిర్వహిస్తుంది అని కావ్య అయితే అంటుంది. విధి నిర్వహణలో నువ్వు చెయ్యమ్మా అని చెప్పేసాడు సీతారామయ్య అంటాడు. నిజానికి మీలాంటి వాళ్ళు ఇల్లు సోదా చేయడానికి పై ఆఫీసర్ పర్మిషన్స్ తీసుకోవాలి, కానీ రాజ్బాబు నిర్దోషాన్ని నిరూపించడానికి నేను వారెంట్తో వచ్చానని చెప్పేసాడు అప్పు అయితే చెప్తుంది. ఇల్లు సెర్చ్ చేయమని కానిస్టేబుల్ కి చెప్తుంది అప్పు. ఇల్లు మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు, ఎక్కడ ఎలాంటి ప్రూఫ్స్ అయితే దొరకలేవు. కానిస్టేబుల్ అందరూ కూడా అంతా వెతుకుతారు, ఎవరికి కూడా ఏమీ కనిపించవు. ఈగో చల్లారిందా ఇక దయచేయి అని చెప్పేసి అంటుంది కావ్య. ఇంట్లో మాత్రమే చూస్తారా గార్డెన్, ఇంటి బయట చూడరా, ట్రైనింగ్ మధ్యలో వచ్చావా ఏంటి అని చెప్పేసి అంటూ అప్పునైతే తెగదిడుతుంది అనామిక. దాంతో సర్లే ముందు ముందు మనం వెళ్ళి బయట చూద్దాం పదండి అని చెప్పేసి అంటూ కానిస్టేబుల్ కి చెప్తుంది ఈ కప్పు. అంతా కూడా సెర్చ్ చేస్తారు, ఇక్కడ కూడా ఏమీ లేవు మేడం అని చెప్పేసి అంటారు. కారు మాత్రమే మిగిలింది మేడం అని చెప్పేసి అంటూ రాజ్ గారిని అయితే చూపిస్తాడు కానిస్టేబుల్. రాజ్ దగ్గర కీస్ తీసుకుని డిక్కీని ఓపెన్ చేసి చూస్తారు. అందరూ సామాన్ పడిపోయి ఉంటాడు. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా అవాక్ అవుతారు. సామంత్ అంటూ అనామిక డ్రామా చేస్తుంది. అనామికను ముట్టుకోకు అని చెప్పేసి అంటూ అప్పు చెప్తుంది. తర్వాత రాజ్ కాలర్ పట్టుకుని ఎంత పని చేసావు దుర్మార్గుడా, ఎంత కోపం వస్తే మాత్రం ప్రాణం తీస్తావా అని నిలదీస్తుంది అనామిక అయితే రాజ్ని.
రాజ్ అయితే ఈ హత్యతో నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి అంటాడు. నోర్మి, చివరికి చంపేశావు, నాకు అన్యాయం చేస్తావని అనామిక అయితే రాజ్ అయితే తిడుతూ ఉంటుంది. దాంతో కావ్య అప్పు ఇద్దరు కూడా అనామికను ఆపే ప్రయత్నం చేస్తారు. కళ్యాణ్ నీతో విడాకులు తీసుకున్నందుకు, బిజినెస్ లో అడ్డుపడుతున్నందుకు అన్న ఇలా నా మీద పగ తీర్చుకున్నాడు. తాతయ్య గారు చూసారా, మీ కుటుంబం చాలా గొప్పదని చెబుతారు కదా, విలువలు వదులుకునే ప్రాణాలు తీస్తారా? మీ వారసుడే ఒక ప్రాణం తీశాడు, నాకు కాబోయే భర్తను చంపేశాడు, నేను ఇప్పుడు ఎలా బ్రతకాలి అని అనామికైతే గొడవ చేస్తుంది. ఇంతలో మీడియా వాళ్ళైతే ఒక్కసారిగా ఎంట్రీ ఇస్తారు. జరిగిందని చెప్పేసాడు. అందరూ కూడా ఎంక్వైరీ చేస్తారు. కాబోయే భర్తను సామంతను రాజ్ గారు చంపేసి కారు డిక్కీలో దాచిపెట్టాడు, బిజినెస్ లో పోటీ వస్తున్నాడని దారుణంగా హత్య చేశాడు అని హనుమకైతే మీడియా వాళ్ళందరికీ కూడా అబద్ధమైతే చెప్తుంది. ఇంతలో కావ్య అయితే నా భర్త అలాంటి వాడు కాదు, దయచేసి నా మాట వినండి అని చెప్పేసి కావ్య అయితే అందరికీ కూడా నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఎవరో కావాలని ఇదంతా కూడా నన్ను ఇరికించి ఈ కేసులో ఇరికిస్తున్నారు, కావాలని ఇదంతా చేస్తున్నారు, కుట్ర చేస్తున్నారు అని చెప్పేసి రాజ్ అయితే చెప్తూ ఉంటాడు. కానీ ఎవరు కూడా రాజ్ మాటలు పట్టించుకోరు. ఆఫీస్కి వచ్చి చంపేస్తానని బెదిరించాడు. ఇలాగే ఉంచితే సాక్ష్యాలు తారుమారు చేస్తాడు, మీ ద్వారా నాకు న్యాయం చేయండి ప్లీజ్ అని మీడియా వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటుంది అనామిక. ఇంతలో అప్పు అయితే చూడు బావా, మీడియా వాళ్ళందరూ అంతా వచ్చారు, ఇక్కడ ఉండటం మంచిది కాదు, బావను అరెస్ట్ చేయక తప్పదని అప్పు అంటుంది. ఇంతలో అపర్ణ నా కొడుకు నిరపరాధి, ఒక ప్రాణం తీసేంత రాక్షసుడు కాదు అని అపర్ణ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో బావను అరెస్ట్ చేయడం తప్పడం లేదు అని అప్పు అంటుంది. అప్పు అదేదో వాగుతుంది, అరెస్ట్ చేస్తావని ధనలక్ష్మి అంటుంది. అమ్మ అప్పు తన రూల్స్ ప్రకారం చేయాలి, అర్థం చేసుకోనని కళ్యాణ్ అయితే చెప్తాడు. ఏమీ తెలియనట్లుగా రుద్రాణి అయితే ఏరా నువ్వు నీ భార్యని సమర్థిస్తున్నావు అని చెప్పేసి అంటుంది. సామాన్ బాడీ రాజ్ కార్లో దొరికింది, అనుమానంతో అరెస్ట్ చేయాల్సింది, చట్టానికి ఎవరు అడ్డు చెప్పకండి అని సుభాష్ అంటాడు. ఇక అప్పు నువ్వేం చేయాలనుకున్నావో చెయ్యి అని చెప్పేసి అంటూ స్వప్న కూడా అంటుంది. ఏం చేయలేనక్క, పైగా మీడియా వాళ్ళు ముందున్నారు, సారీ అక్క, సారీ బాబా అప్పు చెప్తుంది. రాజ్ అయితే అప్పు స్వయంగా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా వద్దు అని చెప్పేసి అడ్డుకుంటూ ఉంటారు. అప్పు మాత్రం ఇక ప్లీజ్ దయచేసి కోఆపరేట్ చేయండి. ఇంతలో రాజ్ అయితే చూడండి నాకేం కాదు, మనవడు నిరపరాధిగా తిరిగి వస్తాడు మావయ్య, నన్ను నమ్మండి అని చెప్పేసి అంటూ ఆకాశంకి అలానే సుభాష్ కి సీతారామకి అందరికీ కూడా నచ్చ చెప్తుంది అప్పు. ఇంతలో అనామికైతే రాజ్ దగ్గరకు వచ్చి చూడు రాజ్, నేను ఉరికంబం ఎక్కించే వరకు వదలను, మీద ఎలా పగ తెచ్చుకుంటానో చూడు, చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి ఛాలెంజ్ చేసి మరి అనామిక వెళ్ళిపోతుంది. ఇక అప్పు అయితే రాజుని తీసుకుని పోలీస్ స్టేషన్ లో పెడుతుంది. కావ్య అయితే రాజ్ దగ్గరకు వచ్చి ఏంటండి అసలు మీరు నిజంగానే సామంతిని చంపేశారా, అసలేంటిది ఎలా జరిగింది అని చెప్పేసి అంటూ కావ్య అయితే రాజ్ని అడుగుతూ ఉంటుంది. ఇంతలో రాజ్ అయితే చూడు కళావతి, నేను తప్పు చేశానంటే నువ్వు నమ్ముతావా? నిజానికి అసలు శవం కనిపించకపోవడానికి అప్పుడే కూడా మీడియా వాళ్ళు రావడానికి ఇదంతా కూడా ఎవరో ప్రీ ప్లాన్ గా ప్లాన్ చేసి మరి కావాలని ఇదంతా చేశారు. కాకపోతే క్షణాల్లో ఇదంతా కూడా ఎలా జరుగుతుందో ఒక్కసారిగా వెనకాల ఏదో తెలియని పెద్ద కుట్ర జరుగుతుందని చెప్పేసి రాజ్ అనడంతో రాజ్ మాటలు కావ్యతో ఆలోచిస్తుంది. మిమ్మల్ని బయట నుంచి ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో కావ్యని అనామిక అయితే అడ్డుకుంటుంది. నిజం అనేది చీకట్లో దాగున్న నిప్పు లాంటిది అనామిక, చిన్న గాలి తగిలితే చాలు అది బయటకు వస్తుంది. చూస్తూ ఉండు, మా ఆయన ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను ఏంటో కావ్య అనడంతో ఇంతలో అనామిక కావ్య నీ రాజ్ ఎప్పటికీ కూడా జైల్లోనే ఉంటాడు, రాజ్ హంతకుడని త్వరలోనే కోర్టు తీర్పు ఇవ్వబోతుంది. ఇది ఇలానే జరుగుతుంది. కావాలంటే ఛాలెంజ్ చేస్తున్నాను చూడు, మీ కుటుంబం మొత్తం కూడా ఎప్పటికీ సంతోషంగా ఉండదు, ఏం చేస్తానో చూడని చెప్పేసి అనామిక ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి వచ్చిన కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఈయన్ని ఎందుకు ఇలా జైల్లో పెట్టించారు? నిజానికి అసలు నా భర్త ఇలా నేరం చేస్తుంటాడు, ఒక మనిషిని చంపేంత దుర్మార్గుడైతే నా భర్త అసలు కానే కాదు. ఎవరో కావాలని నా భర్తను ఇరికించాలని, మళ్ళీ మా కుటుంబంలో సమస్యలు తీసుకురావాలని ఇదంతా కూడా ఎవరో ప్లాన్ ప్రకారంగా చేసుకున్నారు అని చెప్పేసి అంటూ రాజ్ అన్న మాటను తలుచుకుంటూ కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. దీని వెనకాల ఎవరున్నారో వాళ్ళని నేను ఎలాగైనా సరే కనిపెట్టాలి, ఎవరా వాళ్ళు అని చెప్పేసి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. అలా ఆలోచిస్తున్న కావ్యకు రుద్రాణి ప్రవర్తన మీద చాలా తేడాగా అనిపిస్తుంది కావ్యకు. ఇప్పుడు కూడా అసలు ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా గొడవలు పెట్టి ఏదో ఒకటి ప్రాబ్లం క్రియేట్ చేయాలని ఈ రుద్రాణి గారు ఎప్పుడు ఆలోచిస్తారు. కానీ ఏంటి అసలు ఈ మధ్య సైలెంట్ గా ఉంటున్నారు? తెలిసి రుద్రాణి గారి హస్తం ఏమన్నా ఉందా? మా ఆయన అసలు జైలుకి వెళ్ళడానికి ఈవిడ గారి ప్రమేయం ఏమన్నా ఉందా? ఒకసారి వీళ్ళ గారిని ఫాలో అవుతే నిజాలేంటో తెలియచ్చు కదా అని చెప్పేసి అంటూ ఆలోచించిన కావ్య అయితే నుంచి రుద్రాణి వైపు ఒక కన్నేసి ఉంచుతుంది కావ్య. ఒక రోజు రుద్రాణి అయితే ఎవరు కూడా ఇంట్లో ఎవరు చూడట్లేదు కదా అని చెప్పేసి అంటూ సైలెంట్ గా బయటకు వచ్చి బాల్కనీలో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అది చూసిన కావ్య అయితే ఇంత సడన్ గా అసలు ఈవిడ ఎవరితో ఇంత సీక్రెట్ గా మాట్లాడుతుంది, ఎవరు లేరని చెప్పేసి అందరినీ కూడా తొంగి చూస్తుంది. ఎవరు కనిపించకపోయేసరికి ఎందుకు అసలు ఇంత చాటుగా వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఈవిడకేముంది, ఏం మాట్లాడుతున్నారో తెలుసుకోవాలి. ఒకవేళ ఆయన జైలుకి వెళ్ళడానికి ఈవిడ హస్తం ఏమన్నా ఉందా తెలుస్తుందేమో అని చెప్పేసి అంటూ రుద్రాణి దగ్గరికి అయితే వచ్చి ఆ మాటలు వింటూ ఉంటుంది కావ్య. ఇంతలో రుద్రాణి అయితే అనామికకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అనామిక, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించేశావు, సంతోషంగా ఉండటం నేను అస్సలు చూడలేను, నువ్వేదో ఒకటి చేయాలని చెప్పేసి అన్నప్పుడు ఆ రోజు నువ్వు నాతో అన్నావు కదా, ఈసారి నేను పేల్చే బాంబుతో ఒక్కసారి దుగ్గిరాల వారి కుటుంబం మొత్తం కూడా కోలుకోలేని దెబ్బతింటుందన్నావు, ఇదే నువ్వు చేయబోయేది, రాజు జైలుకి వెళ్ళడానికి ఇదే నా కారణం అని చెప్పేసాడు రుద్రాణి అనడంతో ఇంతలో అనామికైతే చూడండి రుద్రాణి గారు, మీ ప్రమేయం లేకుండానే నేను ఇదంతా చేయలేను కదా, thanks అంటే ఎలాగైనా సరే ఆ రాజు కావ్య మీద రివెంజ్ తీర్చుకోవాలి అనుకున్నాను, మీ సహాయంతో మీ ప్రోత్సాహం వల్ల ఇదంతా కూడా సాధ్యమైందని చెప్పేశాడు. అనామిక రుద్రాణితో మాట్లాడటంతో ఆ మాటలు విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే అసలు సామంత్ బాడీ వచ్చి రాజు గారు ఆయన కారులో ఉండటానికి కారణం ఈ రుద్రాణి గారు అలానే ఈ అనామిక వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్ ప్రకారంగా చేశారన్నమాట. ఎలాగైనా సరే నేను సాక్ష్యాధారాలతో చూపిస్తేనే అప్పుడు నేను జైలు నుంచి ఆయన బయటకు తీసుకురాగలను చెప్పేశాను నిర్ణయించుకున్న కావ్య అయితే సీసీ కెమెరాలన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది. కానీ దాంట్లో ఏ ఫుటేజ్ కూడా కనిపించదు. ఇక ఎవరికీ తెలియకుండా కావ్య అయితే ఒక సీసీ కెమెరాని ల్యాప్టాప్ కి కనెక్ట్ చేసి ఉంచుతుంది. ఇక కెమెరాలో మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడు దాంట్లో అనామిక స్వయంగా సామంత్తో గొడవపడి సామంత్ చంపేసి సామంత్ బాడీని కారులో పెట్టేటప్పుడు అనామికకి దగ్గరుండి మరి రుద్రాణియే హెల్ప్ చేస్తుంది. ఇదంతా కూడా ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది. ఆ వీడియోని చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా ల్యాప్టాప్ లో ఉన్న ఆ కెమెరాని కాపీ చేసుకుని అప్పు దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పు, నేను నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అసలు బావని జైలుకు పంపించడానికి కారణం ఎవరో తెలుసా? దాని వెనకాల హస్తం ఉన్నది ఎవరో తెలుసా? రుద్రాణి గారిదే. రుద్రాణి అనామిక ఇద్దరు కూడా కలిసి కావాలని సామంతిని చంపేసి ఆ బాడీని తీసుకుని వచ్చి మీ బావ కారులో పెట్టి బావని ఇరికించి జైలుకు పంపించాలి అనుకుంటుంది అని చెప్పేసి అంటూ ఆ వీడియోని అప్పుకు చూపించడంతో అప్పు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మనం ఒకసారి చూసావంటే తప్పు ఎవరు చేశారు, అసలు సామంతి ఎవరు చెప్పారో చంపేశారని క్లియర్ గా తెలుస్తుంది. నక్క నిజమే, అసలు ఇదంతా కూడా అనామిక రుద్రాణి వీళ్ళిద్దరూ కలిసి మరీ చేశారు.
ఆమెకి స్వయంగా సామంత్ బాడీని తీసుకుని వచ్చింది. దాంతోపాటు రుద్రాణి గారు సహాయం చేసి ఆ కారులో పెట్టారు. సామంత్ చనిపోవడానికి దీనిలో రాజు గారి హస్తం ఏమీ లేదు అని చెప్పేసి అంటూ పోలీసులకు చెప్పి రాజుని అయితే విడిపిస్తుంది అప్పు. ఇక వెంటనే కావ్య అయితే రాజుని తీసుకుని ఇంటికైతే వస్తుంది. రాజు అయితే అసలేం జరిగింది, ఏంటి అసలు ఎందుకు నన్ను విడిపించేశారని చెప్పేసి అంటూ రాజు అడగడంతో చూడండి ఇందులో మీ ప్రమేయం ఏమీ లేదని నాకు తెలుసు. ఆ రోజు మీరు అసలు ఎందుకు అంత కంగారుగా వెళ్ళిపోయారు, అనామిక కావాలని మిమ్మల్ని పోలీస్ స్టేషన్ పంపించాలని ఇరికించిందని నాకు తెలిసింది, మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటూ అప్పు అయితే వాళ్ళిద్దరిని ఇంటికి పంపించేస్తుంది. ఇక అప్పు అయితే డైరెక్ట్ గా అనామిక దగ్గరికి వెళ్తుంది. ఇక అనామిక చెంప పగలగొడుతుంది. అనామికని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ లో పడేస్తుంది అప్పు. కావ్య అయితే రాజుని తీసుకుని ఇంటికి రావడం చూసిన రుద్రాణి అయితే ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి అసలు రాజుని ఎలా విడిపించారు, ఎందుకు రాజు బయటకు వచ్చాడని చెప్పేసి అంటే చాలా కంగారు పడుతూ ఉంటుంది రుద్రాణి. ఇక పోలీస్ స్టేషన్ లో అనామికని అరెస్ట్ చేసి డైరెక్ట్ గా అప్పు అయితే ఇంటికి వస్తుంది. అప్పు ఇంటికి రావడంతో రుద్రాణి అయితే ఏంటి మీ బావని విడిపించేసావని చెప్పేసి సెటైర్ వేస్తుంది. ఇక దాంతో అప్పు అయితే ఒక్కసారిగా రుద్రాణిని కొడుతుంది. అప్పు నన్ను కొడుతున్నావేంటి అని చెప్పేసి అంటూ సీరియస్ అవుతుంది. డ్యూటీలో ఉన్న ఆఫీసర్ని నువ్వు పేరు పెట్టి పిలవడం తప్పే కదా, దానికి మిస్టర్ రాజ్ గారు ఏ తప్పు చేయలేదు కాబట్టి నేను ఆయన విడిచిపెట్టాను. తప్పు చేసింది ఎవరో మా దగ్గర పక్క ఆధారాలున్నాయి, అందులో నీ ప్రమేయం కూడా ఉంది, దానికి నువ్వు తప్పు చేశావని మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ముందు నేను నిన్ను జైలుకు పంపించడానికి అరెస్ట్ చేయడానికి వచ్చానని చెప్పేసాడు. అప్పు అనడంతో రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది.
ఏం
మాట్లాడుతున్నావు, అసలు నేనేం తప్పు చేశాను, నా హస్తం ఏముంటుంది, అసలు రాజే కదా సామంతం చంపేసిందని చెప్పి రుద్రాణి చాలా రెచ్చిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో అప్పు అయితే ఒక్క నిమిషం ఆగండి, దగ్గర పక్క ఆధారాలు ఉన్నాయి, కావాలంటే ఈ వీడియో చూడని చెప్పేసి అంటూ కావ్య అయితే ఏ వీడియో అయితే తీసుకొచ్చి అప్పుకి ఇచ్చిందో ఆ వీడియో అయితే చూపిస్తుంది. వీడియోని చూసిన దుగ్గిరాల వారి కుటుంబం మొత్తం కూడా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే సామంత్ చెప్పేసి సామంత్ బాడీని స్వయంగా అనామిక అలానే రుద్రాణి ఇద్దరు కూడా కలిసి రాజ్ డిక్కీలో పెట్టడం ఇదంతా కూడా క్లియర్ గా కనిపిస్తుంది. రుద్రాణి నువ్వు చేస్తున్న పని చెప్పానా బావా, నేను నిన్ను అసలు ముందు నుంచి చెప్తున్నాను, అసలు నువ్వు రుద్రాణిని అలానే దాని కొడుకుని ఇద్దరిని కూడా ఇంట్లోంచి బయటికి పంపించేయమని. రుద్రాణి అసలు ఎప్పటికీ కూడా మారదు, ఎందుకంటే ఏ విధంగా అయితే వంకరగా ఉంటుందో దీని బుద్ధి కూడా అలానే వంకర బుద్ధులు. రాజును అసలు జైలుకి పంపించాలని అనామికత చేతులు కలిపి మరి సామంతుని చంపేసి నేరం మన రాజు మీద వేసి రాజుని జైలుకు పంపించి మన కుటుంబం మొత్తం మీద తీర్చుకోవాలని బాగానే కక్ష కట్టి ప్లాన్ చేశారు వీళ్ళిద్దరూ. నిమిషం కూడా అసలు ఈ నీచురాలు మా ఇంట్లో ఉంచొద్దు, తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పేసి అంటూ సీతారామ ఇందిరాదేవి చెప్పడంతో ఇక అప్పు అయితే రుద్రాన్ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తుంది. రుద్రాని అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఆ రోజు అన్ని సీసీ కెమెరాలు ఆఫ్ చేశాను కదా, నేనే కదా పని చేసింది, అసలు నేను ఎలా దొరికాను, ఈ వీడియో అసలు వీళ్ళకి ఎలా దొరికింది, నేను ఎలా తప్పించుకోవాలని చెప్పేసి అంటూ రుద్రాని ఆలోచిస్తూ ఉంటుంది. ఇందులో అప్పు అయితే చూడండి రుద్రాణి గారు, ఈ సీసీ కెమెరా నాకు ఎలా దొరికిందని చెప్పేసి అనుకుంటున్నారు కదా, తెలియని కొన్ని కెమెరాలు చాలానే ఉన్నాయి, అవి ఎప్పుడు కూడా మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటాయి, కానీ మీరే అది గ్రహించలేరు. అపర్ణ అయితే చాలా సీరియస్ అవుతుంది. అసలు ఇంటి వారసుడైన రాజ్ని జైలుకి పంపించాలి, కుటుంబం మొత్తం సంతోషంగా ఉండకూడదని చెప్పేసి ఇంత కక్షలు కట్టుకున్న ఈ ఆడది అసలు ఇంట్లో ఉండకూడదు, దయచేసి అసలు దీన్ని తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పేసి అంటూ అపర్ణ కూడా రుద్రాణిని ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తుంది. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన brahmamudi serial upcoming episode అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మీ ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.